హలో నమస్తే. జోగి రమేష్ పైన ఆంధ్రప్రదేశ్లో కేసు నమోదైంది. ఆయన అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు మరికొంతమందిని అరెస్ట్ చేశారు, రిమాండ్కి తరలించారు. జోగి రమేష్ పైన నమోదైన కేసు ఏంటి అంటే, జనార్దన్ రావు అనే ఒక నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా, ఆయన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ పైన కేసు నమోదైంది. ఏం వాంగ్మూలం చెప్పాడు జనార్దన్ రావు? జనార్దన్ రావు చెప్పింది, మాజీ మంత్రి జోగి రమేష్ తనను తంబల్లపల్లి వెళ్ళి అక్కడ కల్తీ మద్యం తయారు చేసి అందరికీ అక్కడ నుంచి కల్తీ మద్యం సప్లై చేయమని చెప్పాడు. ఆ కల్తీ మద్యం పూర్తిగా సప్లై చేయడం అయిపోయిన తర్వాత ఓ పర్టికులర్ టైం చెప్తాను, ఆ టైంలో మనం దాన్ని బయట పెడదాం, బయటపెట్టి ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కల్తీ మద్యాన్ని కూటమి సర్కారే తయారు చేసి అమ్ముతుందని ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేద్దాం, దానికోసం నువ్వు రెడీగా ఉండు, తంబలపల్లిలో అక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా కలిసి మాట్లాడుకొని వాళ్ళతో కూడా కలిసి అక్కడ వ్యాపారం చేయి, కల్తీ మద్యం తయారీ మొదలుపెట్టు అని జోగి రమేష్ తనకి చెప్పాడు అనేది జనార్దన్ రావు చెప్పిన వాంగ్మూలం, కన్ఫెషన్ స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని జోగి రమేష్ పైన కేసు నమోదైంది. జోగి రమేష్ పైన కేసు నమోదైన తర్వాత జోగి రమేష్ తనకి ఈ కేసుతో, ఈ కల్తీ లిక్కర్ వ్యాపారంతో ఎటువంటి సంబంధము లేదు, తాను ఎటువంటి ప్రమాణానికైనా సిద్ధం, కూటమి సర్కారు తప్పుడు కేసులు పెడుతోంది, అరెస్టులకు తాను భయపడను అంటూ మాట్లాడడం చూసాం. దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రమాణాలు చేయడం ఇవన్నీ చూసాం. సో ప్రభుత్వం ఎట్టకేలకు ఆ కేసు విషయంలో ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకుంది. ఏ ఎయిటీన్ గానో ఏమో ఆయన్ని చేర్చింది, కేసు నమోదు చేసింది. సో ఈ కేసులో ఏముంది ఎసెన్సు? అసలు ఈ కేసు నిలబడుతుందా? ఈ కేసు ఒక కేవలం ఒక లొట్టపీస్ కేసుగానే మిగిలిపోతుందా? లొట్టపీస్ కేసు అంటే భూతేం కాదు, లొట్టపీస్ కేసు అంటే లోపల ఏం లేదు, ఒక డొల్ల కేసు అని, నిలబడే కేసు కాదు అని అర్థం చెప్పడం నా ఉద్దేశం. సో ఇది చూసినప్పుడు, కాన్సిక్వెన్సెస్ చూసినప్పుడు, కేసు తర్వాత కాన్సిక్వెన్సెస్ చూసినప్పుడు, కేసులో ఎసెన్స్ చూసినప్పుడు ఇది ఖచ్చితంగా లొట్టపీస్ కేసేనని జర్నలిస్ట్గా నేను చెప్పగలను. ఎందుకంటే ఇటీవల సుప్రీంకోర్టు ఒక కామెంట్ చేసింది, సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది, సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఏమని? కన్ఫెషన్ స్టేట్మెంట్లని బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్లు చేయకండి అని. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొన్ని కేసుల సందర్భంగా కూడా సుప్రీంకోర్టు ఈ తరహా వ్యాఖ్య చేసింది. పోలీసుల అదుపులో ఉన్న లేకపోతే రిమాండ్లో ఉన్న ఒక ఖైదీ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ని ఏ రకంగా నమోదు చేస్తారు అని ప్రశ్నించింది. ఇప్పుడు జోగి రమేష్ పైన నమోదైన కేసు జనార్దన్ రావు అనే వ్యక్తి ఇచ్చిన ఒక వీడియో ఆధారంగానో, ఆయన ఇచ్చిన ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగానో నమోదైన కేసుగానే చూడాలి కాబట్టి అది లొట్టపీస్ కేసే. ఈ అరెస్టు తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా, తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కూటమిలోని భారతీయ జనతా పార్టీ, జనసేన దీనిపైనే మాట్లాడినట్టు ఇప్పటివరకు నేను చూడలే, కనపడలే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది ఏమని అంటే, జోగి రమేష్ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడికి వచ్చాడు, జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అక్రమంగా మట్టి తవ్వకాలు చేపట్టాడు, జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అవినీతికి పాల్పడ్డాడు, జోగి రమేష్ కృష్ణా జిల్లాలో ఇసుక అక్రమ రవాణా చేశాడు, ఆ కారణంగానే ఇప్పుడు అరెస్ట్ చేశారు అనే ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. జోగి రమేష్ని అరెస్ట్ చేసింది కల్తీ మద్యం కేసులో అనే విషయాన్ని ఎక్స్పోజ్ చేయడానికి ఎందుకో ఆసక్తి కనపడట్లేదు. ఆ మాట అంటూ దాంతోపాటు ఇవన్నీ కూడా చేశాడు అని చెప్తోంది. అంటే ఇవన్నీ చేసినందుకు ఆయన అరెస్ట్ చేశారా, కల్తీ మద్యం తయారు చేసినందుకు అరెస్ట్ చేశారా? సో ఆయన చంద్రబాబు నాయుడు ఇంటిపైనకి వచ్చాడు కాబట్టి అరెస్ట్ చేశాం, అవినీతికి పాల్పడ్డాడు కాబట్టి అరెస్ట్ చేశాం, ఆధారాలతో మాకు సంబంధం లేదు, మేము అనుకున్న అవినీతికి పాల్పడ్డాడని అరెస్ట్ చేశాం, మట్టి అక్రమంగా తవ్వాడు కాబట్టి అరెస్ట్ చేశాం, మేము అనుకున్నాం తవ్ అరెస్ట్ చేశాం, ఇసుక అక్రమంగా అమ్ముకున్నాడు కాబట్టి అరెస్ట్ చేశాం, ఇవన్నీ మేము అనుకున్నాం చేశాడని భావించాం కాబట్టి ఆయన పైన ఒక కల్తీ లిక్కర్ కేసు పెట్టి అరెస్ట్ చేశామని ప్రభుత్వం చెప్పదలుచుకుంది. తెలుగుదేశం పార్టీ మీడియా అదే ఇంప్రెషన్ ఇస్తోంది. కాస్త లాజికల్గా ఆలోచిస్తే కల్తీ మద్యం జోగి రమేష్ చెప్పి తయారు చేయించి ఉంటే కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా, కనీసం కనీస రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసి ఇప్పటికిప్పుడు ఈ ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని చెప్పి ఏం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్? కూటమి సర్కారు బలంగా ఉంది, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతోంది. ఏడాదిన్నరలో కల్తీ మద్యం అంశానికి సంబంధించి ఈ ప్రభుత్వాన్ని తప్పు పడదాం, ఈ ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోదాం, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా ప్రయత్నం చేద్దామని అనుకుంటే ఏమొస్తుంది రాజకీయంగా లాభం ఇప్పటికిప్పుడు? డెఫినెట్గా జీరో కదా. ఒకటి. రెండు, జోగి రమేష్ ఈ కల్తీ మద్యం తయారు చేయించమని చెప్పుంటే వెళ్ళి తంబలపల్లిలో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఎందుకు చేయిస్తారు? అంటే ముఖ్యమంత్రి తన సొంత జిల్లాలో అక్రమంగా మద్యం ఫ్యాక్టరీ పెట్టి కల్తీ మద్యం తయారు చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరుల మద్యం షాపులకే దాన్ని సప్లై చేస్తుంటే కూడా ముఖ్యమంత్రి తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారా? సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి తన సొంత జిల్లాలో జరుగుతున్న కల్తీ మద్యం వ్యాపారాన్ని కనిపెట్టలేరు అని భావించారా? అక్కడే ఎందుకు చేయించారు? జోగి రమేష్ జోగి రమేష్ కుటుంబం కృష్ణా జిల్లాలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కుటుంబం, కృష్ణా జిల్లాలో దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం. ఈయన మొదటిసారి చట్టసభకు ఎన్నిక కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబం చాలా కాలంగా ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గ స్థాయిలో యాక్టివ్గా ఉన్న పొలిటికల్ ఫ్యామిలీ. అక్కడెక్కడైనా చేస్తుండొచ్చు కదా. తంబలపల్లికి వెళ్ళి ఎందుకు వెళ్ళి చేశారు? తంబలపల్లిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడితో ఎలా చేశారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాయకులు వైసీపీ నాయకులతో కలిసి కల్తీ మద్యం తయారు చేసి తెలుగుదేశం పార్టీనే అప్రతిష్ట పాలు చేయాలని అనుకున్నారా? దాంతోపాటు కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్లో పది నుంచి పన్నెండు చోట్ల పట్టుకున్నారు. వైజాగ్లో పట్టుకున్నారు, గోదావరి జిల్లాలో పట్టుకున్నారు, కృష్ణా జిల్లాలో పట్టుకున్నారు, చిత్తూరు జిల్లాలో పట్టుకున్నారు, ఇంకా అనేక చోట్ల కల్తీ మద్యాన్ని పట్టుకున్నారు. కల్తీ మద్యం ఆర్గనైజ్గా తయారు చేసి పట్టుకోవడం చూసాం.
కేవలం తంబలపల్లిలో కాదు, మిగతా చోట్ల కూడా ఉంది. తంబలపల్లిలో కల్తీ మద్యం తయారు చేసి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని జోగి రమేష్ అనుకుంటే మిగతా చోట్ల ఎవరు చేశారు మరి? మిగతా చోట్ల ఉన్న కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీలు వెనుకున్న వ్యక్తులకు జోగి రమేష్తో ఉన్న సంబంధాలు ఏంటి? జోగి రమేష్ అనే వ్యక్తి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కల్తీ మద్యం దుకాణాలు, కంపెనీలను పెట్టి కల్తీ మద్యం వ్యాపారం చేశాడా? నిజంగా అలా చేశాడని చెప్తే కూడా ఈ ప్రభుత్వం చేతగానితనం అవుతుంది కదా. పదహారు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి కల్తీ మద్యం అమ్ముతున్నాడు అంటే మరి మీరు ఏం చేస్తున్నారు? పైగా ఈ వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటపెట్టలా, జోగి రమేష్ బయటపెట్టలా, జనార్దన్ రావు బయటపెట్టలా. ఈ వ్యవహారాన్ని ఎవరు బయటపెట్టారు? తెలుగుదేశం పార్టీలోని వర్గాల మధ్య గొడవల కారణంగా ఒకరిపై ఒకరు ఎక్సైజ్ అధికారులు ఒక కంప్లైంట్ చేసుకుంటే ఈ వ్యవహారం బయటకు వచ్చింది. పైగా సర్కార్ ఏం చేసింది? ఈ వ్యవహారాన్ని బయటకు తీసి కేసు నమోదు చేసిన ఎక్సైజ్ అధికారులను అటాచ్ చేసింది, అక్కడి నుంచి పోస్టింగ్ నుంచి తప్పించింది, వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చినట్ట. నిజానికి వ్యవహారాన్ని బయటికి తీసిన అధికారులకు ఏం చేయాలి? సన్మానం చేయాలి, అవార్డులు ఇవ్వాలి, ఇంకేదో ఇవ్వాలి, ఇంకేదో ఇవ్వాలి. వాళ్ళని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి? సో ఎసెన్స్ లేదు అని చెప్పడం నా ఉద్దేశం. దీనిలో ఎసెన్స్ లేదు, నిరూపించలేము, కానీ కేసు పెట్టగలం. నిన్నటికి నిన్న చీఫ్ జస్టిస్గా పనిచేసిన రమణ గారు చెప్పారు, ప్రభుత్వాలు అనుకుంటే వ్యవస్థలను దుర్వినియోగం చేసేస్తున్నాయి, ఎవరిపైన కేసులు పెడుతున్నాయి, సాక్షాత్తు చీఫ్ జస్టిస్గా ఉన్న నా కుటుంబంపైనే కేసులు పెట్టాయని. వ్యవస్థలు అనుకుంటే, ప్రభుత్వాలు అనుకుంటే, పోలీసులు అనుకుంటే భారత ప్రధాన న్యాయమూర్తి కుటుంబంపైనే కేసులు పెట్టే పరిస్థితి ఉంది అని ఆయన నిన్న ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి సో ఆంధ్రప్రదేశ్లో సర్కార్ అనుకుంటే ఎవరిపైనైనా ఎటువంటి కేసైనా పెట్టొచ్చు అనే దానికి బలం చేకూరేలాగే ఉన్నాయి ఆయన వ్యాఖ్యలు కూడా. బహుశా అలాగే బిహేవ్ చేస్తుందేమో ప్రభుత్వం. ప్రభుత్వం ఇటువంటి కేసుల ద్వారా మడ్చిల్లింగ్ చేయొచ్చు, లేకపోతే ఒక దుష్ప్రచారం, నెగిటివ్ క్యాంపెయిన్ చేయొచ్చు ఇతర పార్టీలపైన. కానీ ఏం తేల్చలేదు, కొండంతవి ఎలకను కూడా పట్టుకోలేదు. చాలా కేసుల్లో కేసులు పెడతారు, తర్వాత ఏం జరిగిందో స్ట్రాటజిక్ ఏంటంటే ఎవరికి తెలియదు. కేసులు పెట్టి ఈ ప్రచారం వరకు మాత్రమే గుర్తుంటుంది కాబట్టి అందరికీ తెలుస్తుంది. ఎందుకు నువ్వు జోగి రమేష్కి వకాల్తా పుచ్చుకుని మాట్లాడుతున్నావు అయినారంటే డెఫినెట్గా నో. గత ప్రభుత్వం కూడా కేసులు పెట్టింది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులపైన, మాజీ మంత్రులను అరెస్ట్ చేసింది. గత ప్రభుత్వం కేసులు పెట్టిన సందర్భంగా ఎసెన్స్ అన్న చూసాం మనం. చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్లో అక్రమాలు జరిగాయని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని జీఎస్టీ ఇంటెలిజెన్స్ ఐడెంటిఫై చేసి ఈడీ కూడా రిఫర్ చేసింది. దాన్ని బేస్ చేసుకుని అప్పుడు కేసు పెట్టారు. దాన్ని అనడానికి లేదు, కేసు అయితే ఉంది. సుప్రీంకోర్టు కేసు కొట్టేలా చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ మాత్రమే ఇచ్చింది క్షణానికి. సో అప్పుడు అనేక మంది మంత్రులపైన కేసులు నమోదైనా ఒక ఎసెన్స్ కనిపించింది. ఇప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులపైన పెట్టిన కేసుల్లో ఎసెన్స్ ఉంది, కానీ ఈ కేసులో లేదు. ఈ కేసులో లేకపోవడం లేకుండా కేసు పెట్టడం ద్వారా తెలుగుదేశం పార్టీ సర్కారు ఏ సాంప్రదాయానికి శ్రీకారం చుడుతుంది అంటే, రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే కేసు ఏంటి ఎతికే అవసరం లేదు, ఎవరిపైన ఏ కేసు అయినా పెట్టొచ్చు అని వాళ్ళకు ఒక రూట్ మ్యాప్ వేసి ఇస్తోంది. గతంలో వైసీపీ ఒక రూట్ వేసింది, కిటికీలు తీసింది. సర్కారు వచ్చేసి తెలుగుదేశం సర్కారు వచ్చిన తర్వాత డోర్లు తెరుస్తోంది. రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే అసలు పైన కప్పే ఉండదు, మొత్తం ఓపెన్ చేసేస్తుంది. ఇది మంచిది కాదు రాష్ట్రానికి. ఇటువంటి పొలిటికల్ వెండట ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి ఈ కేసు నిలబడే కేసు కాదు, ఇది ఖచ్చితంగా లొట్టపీస్ కేసుగానే కనపడుతుంది. జోగి రమేష్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన కేసు.